మంత్రి సీతక్క గారి నియోజకవర్గం ఇన్ని రోజులుగా కాలక్షేపం చేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ పైన ఆటలాడిల్లు, అది పేదోరాక గిరిజనుల ఓట్లతోటి వారి భుజాల మీద సవారీ చేసుకుంటూ మేడం గారు బ్రహ్మాండమైన రీల్స్ తోటి రాష్ట్రంలో కానీ భారతదేశంలోనే ఆవిడ గారు మంచి పేరు ప్రఖ్యాతను సంపాదించారు ఓన్లీ రీల్స్ తోటే. అసలు ఆవిడ గిరిజనులు మాట్లాడితే గిరిజనులు అడ్డు పెట్టు అడ్డు పెట్టుకొని ఆవిడ చేసిన ఆవిడ గారు చేసిన రాజకీయాలు అంతా ఇంత కాదు. సీతక్క గారు అంటే ఆవిడకు నేను మొదలుగా పెద్ద ఫ్యాన్ని, ఆషామాషి ఫ్యాన్ని కాదు, వీర అభిమానిని. అసలు ఆవిడ గారు ఇప్పుడు మంత్రి పదవిలో ఉండి అధికారం కూడా కాంగ్రెస్దే, సొంత పార్టీ అధికారమైనా కూడా ఆవిడ గారు ములుగిరి వదిలి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది దగ్గర దగ్గర. గెలిచిందే దిక్కు ఆదిలాబాద్ నా సొంతూరు సొంతూరు అనుకుంటా తిరుగుతుంది అక్కడ. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అందరి పోటీలో నిమగ్నమైపోయి ఈ ఓట్లను కొనే పరిస్థితి లేదు. ఓట్లు కళ్ళల్లోనే నారుగా మొలగ్గా రేపు పొట్టలకు కూడా వచ్చి కోతలకు కూడా అయ్యే పరిస్థితి. వర్షాలు బ్రహ్మాండంగా నాని బ్రహ్మాండంగా మొలకెత్తుతా ఉన్నాయి. మన రైతులను బతకాలా కావాలా, నా ఓట్లు కొనే దిక్కు లేదనుకుంటా ఆయన ఏడుస్తా ఉన్నాడు. ఏ ప్రభుత్వం కూడా దీనిపైన మాట్లాడకపోవడం, సీతక్క గారు కూడా స్పందించకపోవడం, ఇక నాకు ఆత్మహత్య దిక్కు అనుకుంటూ రైతు నా వెనకాల కనపడుతున్న వీడియో చేసి చనిపోవడానికి సిద్ధమయ్యాడు. అక్కడ స్థానిక అతన్ని పట్టుకొని ఏదో సంజాయించి అతన్ని ఊరుకోబెట్టారు. కానీ నిజానికి చెప్తున్నా, మంత్రి సీతక్క గారు ఎక్కడ? ఆమె గెలిచినప్పటి నుంచి ములుగు నియోజకవర్గానికి తట్టెడు మట్టి పోసింది ఏమైనా ఉందా? నా గిరిజన ప్రజలు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ రాజ్యంలోనే నా గిరిజనులు బాగుపడతారని ఎన్ని రోజులుగా మాట్లాడిన మహిళ ఈ రోజు అదే గిరిజనులకు వెళ్ళడానికి సరిగ్గా దారి కూడా లేకపోయా. అరే దారి దాకా ఎందుకు మరి? కేసీఆర్ పెట్టిన ఐకేపీ సెంటర్ని చక్కగా రన్ చేసుకునే బుద్ధి కూడా లేదు వీళ్ళకి, ఆ తెలివి కూడా లేదు. మాట్లాడితే ప్రెస్ మీట్లు పెట్టి కేటీఆర్ మీద కేసీఆర్ మీద ఏడ్చుడు తప్ప వీళ్లకు పరిపాలన చేతన కాదు. అదే ప్లేస్ లో మీరు ఒకటి ములుగు ప్రజలు గుర్తించుకోవాలి. ములుగు అభివృద్ధి కావాలి అంటే ముందు సీతక్కను గెలిపించకూడదు. సీతక్క ఉన్న రోజులు ములుగు అదేవిధంగా వెనకటి కాలం లెక్కనే ఉంటది, ఆ కాలం లెక్కనే ఉంటది. దాన్ని తీర్చిదిద్దేటోడు ఎవ్వరు రారిగా. ఆవిడ గారు ఆ రోజుల్లో ప్రతిపక్షం మీద చూపెట్టిన ఇంట్రెస్ట్ ఈరోజు అధికార అధికార పార్టీ ఉన్నా కూడా మాట్లాడలేదంటే మాట్లాడడం లేదంటే ఎంత సిగ్గుచెట్టు. కాళేశ్వరం మీద ఇమ్మీడియట్ గా వీడియో వస్తేనే చాలు ప్రెస్ మీట్, ఏదైనా లోన్ అయితే చాలు ప్రెస్ మీట్, కేసీఆర్ సోమెత్తే చాలు ప్రెస్ మీట్. ఇదేంది? ఏం రాజకీయాలు? సిగ్గులేని రాజకీయాలు, అనుభవం లేని రాజకీయాలు. డబ్బులు సంపాదిస్తా ఉన్నారా లేకుంటే ఏం చేస్తా ఉన్నారు? ఈరోజు మీరు తిరిగిన ఆ ఊర్లో ఒక్కొక్కరు చూస్తే నిజానికి బండ్లు కూడా పోవాలి. మేము పోయిన సంవత్సరం అనుకుంటే ఆడికి వెళ్తే వరదలకు అన్ని ఊర్లు కొట్టుకోపోతే ఆ కొట్టుకోపోయిన ఊర్లో రోడ్లు చూస్తే ఇంత పెద్ద పెద్ద కంకర రాళ్ళు తేలున్నాయి. ఆ రోడ్లకు మట్టి కూడా శాతం కాదు ఈవిడకు. ఈవిడ ఏదో కన్స్ట్రక్షన్ చేయించింది ఒక బ్రిడ్జి, పూర్తి స్థాయిలో కట్టే పట్టుకోపోయినట్టు కొట్టుకుపోయింది నీటిలో ఆ బ్రిడ్జి. రాకపోకలు బంద్. వర్షం వచ్చిందనుకో ఏదైనా పాము గుట్టేస్తే విషమైన పరిస్థితి అక్కడ. నిజానికి అందాల భామల పైన, కేసీఆర్ పైన, కల్వకుంట్ల ఫ్యామిలీ పైన వీళ్లకు ఉన్న ఇంట్రెస్ట్ ప్రజల మీద ఉండదు. ములుగు ప్రజలు ఈవిడ ఉన్న రోజులు ఏ గిరిజనుడు కూడా అభివృద్ధి కాదు. ఈవిడ ఏ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా దగ్గర రాని ఇవ్వలేరు. అక్కడ ఏంది మన ములుగు ములుగు ప్రజల్లో అక్కడ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ కార్యకర్తలు మా అందరు మాకందరూ తెలిసిన వాళ్ళు. అన్న ఇన్ని రోజులు నువ్వు సీతక్క గురించి మాట్లాడుతా అంటే నేను కొడదామనుకున్నావన్నా, కానీ అది తీరా మా దగ్గరికి వచ్చేసరికి నాకు అనిపించింది ఇటువంటి నీచపు రాజకీయం మా జిందగీ ఎప్పుడు చూడలే. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సీతక్క మాకేమైనా చేస్తుంది, మా ప్రజలకు ఏమైనా చేస్తుందని మేము ఎదుర్కొని గెలిపిస్తే మమ్మల్ని దిక్కులేని విధంగా దిక్కులేని విధంగా చూస్తూ దూరం పెట్టిన పరిస్థితి ఈరోజు అనుకుంటూ వాళ్ళు ఫోన్ చేసే తీరు అంటే ఇక్కడ సీతక్క వైఫల్యం మనకు అవపడతా ఉంది. ఆమె నెక్స్ట్ ఆసిఫ్ మన ఆదిలాబాద్ నుంచి కంటెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందట. అందుకని ఆమె ఇప్పుడు ములుగు నుంచి గెలిచింది కదా, ములుగుని విడిచేసి ఆవిడ గారు ఆదిలాబాద్ పట్టుకుంది ఇప్పుడు. అంటే ములుగు ప్రజలు బుర్ర లేకపోవడం ఈమెకి, అమాయక ప్రజలు కదా, ఓట్ బ్యాంకులతోటి రాజ్యాన్ని ఏలాల. వాళ్ళేమో భుజాల మీద జెండాలు పోసుకుంటే ఆవిడ గారు వాళ్ళ తల మీద నడుచుకుంటే వెళ్తుంది డైరెక్ట్. ఇటువంటి రాజకీయాలు మంత్రి సీతక్క గారిది. ఓట్లు కదా దిక్కే లేదు కాంగ్రెస్ పార్టీకి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడతారు సిగ్గు శరం లేకుండా. బీఆర్ఎస్ పార్టీ అంత భారతదేశంలో ఏ పార్టీ అయినా ఉందా? సపోర్ట్ చేసే ముచ్చట కాదు, అభివృద్ధి పరంగా చెప్తున్నా. మీరే చెప్పండి, మీరు పుట్టినప్పటి నుంచి చూసుకోండి తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఎప్పుడు ఎట్లుంది. ములుగు నేను చదువుకునేటప్పుడు నేను చదువుకునేటప్పుడు నా ములుగు ఎట్లుందంటే పరిస్థితి, ఒకటే రోడ్డు, ఆ రోడ్డు మట్టి రోడ్డు, ఒక్క బండే పోతుంది, ఇంకో బండి పోవడానికి ఛాన్స్ లేదు, అడవి సందుల నుంచి వెళ్ళే పరిస్థితి. అటువంటిది అక్కడ హైవే, నేషనల్ హైవే, సరే దాని ఇసుక దందా కోసం కట్టారో దేనికోసం కట్టారో కానీ అది రాకపోకలకు బ్రహ్మాండంగా ఆ రోడ్డు పడింది. ఏది ఇప్పుడు మంత్రి సీత గారు ఆ లారీలు నడిచి ఆ గుంతల మీద మరమ్మతులు చేయకపోయారు. ఇదే ఈ రాజకీయాలు చేయబట్టే కదా రాష్ట్రం సర్వ ఆగమైతా ఉంది. సంసారంలో ఉన్న ఇంట్రెస్ట్ ఈ మంత్రులకు సొంత నియోజకవర్గం మీద ఉండదు, సొంత నియోజకవర్గం ఎప్పుడు ఉండదు. అందుకనే ములుగు ప్రజలు మేలుకోవాలని చెప్పేది నేను. దయచేసి మీరు మేలుకుంటే ములుగు మరో సిటీ, మామూలు సిటీ కాదు, డెవలప్డ్ సిటీ. ఎట్లా ఛత్తీస్గఢ్ తోటి రాకపోకలు, ఛత్తీస్గఢ్కి మనకు ట్రేడింగ్ జరిగే అవకాశం ఉంటుంది. అర్థమైందా? బ్రహ్మాండమైన రాబోయే రోజుల్లో ప్రతి యువతకు ఇక్కడ జాబ్ దొరికే పరిస్థితి ఉంటుంది.
అటువంటి మంత్రి సీతక్క గారు తన బినామీలతోటి ఇసుక దందా కానీ, తన బినామీలకే ఇందిరమ్మ ఇండ్లు కానీ, తనకు కావాల్సిన వాళ్ళకే కాంగ్రెస్ పార్టీ నుంచి బొంగు వచ్చింది, ఏమిలే వచ్చింది ఒక ఇందిరమ్మ ఇండ్లే, అది కూడా చక్కగా ఎవరికి రాలే. అక్కడ అక్కడ ఒక్క పేదవాళ్ళకి ఒకే కుటుంబం, ఒక మండలంలో మొత్తం చూసుకున్నా కూడా ఒక పేద ఒక పేదవాళ్ళకి ఒక్క ఒక్క ఇల్లు ఇచ్చి అది ఇచ్చులే బొంగులే ఒక పేపర్ ఇట్లా పెట్టి కేసీఆర్ ప్రభుత్వంలో మాకు డబుల్ బెడ్రూమ్ రాలే, కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది అనుకుంటే ఒక ఆరు నెలల తర్వాత చూస్తా అదే ఏరియాలో ఆరు ఇల్లు ఉండదు, ఆరు ఇల్లు ఉండదు. ఆ ఇల్లు ఎవరికాడ ఉంటుంది? వీళ్ళ బినామీల దగ్గర ఉంటుంది, వీళ్ళ బినామీల బామర్దుల దగ్గర ఉంటాయి. వాళ్ళ బినామీల యొక్క భార్యగా అన్నలు కావచ్చు, చెల్లెలు కావచ్చు, అలాంటి కుటుంబాలకు వీళ్ళు ఇస్తారు తప్ప పేదలను ఏ రోజు కూడా దగ్గర తెచ్చే పరిస్థితి ఉండదు. సీతక్క గారు ఆ రోజుల ఒక్కొక్క మాటల బాబా బాబా మాట్లాడితే ప్రెస్ మీట్ల కంటి సుక్కలు, అయ్యో నా ప్రజలు, వామ్మో నా ప్రజలు, నా గిరిజనులు పొట్టలో పెట్టుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. మరి ఈ రోజు ఏ పార్టీ ఉంది మరి అధికారంలో? కాంగ్రెస్ పార్టీ కదా. మరి ఆ రోజులు మాట్లాడింది ఈ రోజు మాట్లాడింది పొంతలు లేకపోతే సిగ్గు అనిపించడం లేదా? కొందరికి అనిపించడం లేదా? ఇంత విచిత్రమా? చూడండి మీరు, ఇంకొక నెల వర్షాలు ఎప్పుడు మొదలైతాయో మళ్ళీ ములుగులో వన్ మంత్ క్యాంపెయినింగ్ చేస్తాం. పోయిన సంవత్సరం చేసినట్టే మళ్ళీ చేద్దాం. ఏం అభివృద్ధి అయ్యింది మంత్రి సీతక్క వల్ల, ఎక్కడ అభివృద్ధి అయ్యిందో మళ్ళీ చూద్దాం. నేను చెప్పినా కదా, నా భుజాల మీద వేసుకుంటా ఆ బాధ్యతని మంత్రి సీతక్క గారు దింపుడు. ఎట్లా అంటే అట్లా చూద్దాం. మొత్తం నెల కాదు, అవసరమైతే నా టీంని మొత్తం పిలిపిస్తాం హైదరాబాద్ నుంచి. మంత్రి సీతక్క గారి బాగోతాన్ని బయట పెడదాం. గిరిజనులతోటి ఆటల ఒక్కొక్క ఆటల చూస్తే మీరు కళ్ళు లాక్కోలేరు. అస్సుంటి పరిస్థితి ఉంది అక్కడ నిజంగా.